చదివినా మీకు ఇతనికి ఏమైనా ఐడియా వచ్చాయేమో అడుగుతాను.
ఒరే ఒరే इसमें पानी पकड़ ले. స్పాట్ నుండి ఫోన్ చేస్తాడు అన్న.
కుడివైపు తలకు ఒక రక్తగాయం. ఇదో ఇది రాసుకునే ఇది రాసుకునే ఆ? ఆ, కుడి కంటి.
బస్సులో జమాలైతే
ఏం జరిగిందా?
ఓటేసినందుకు మా నేరం సార్. ఓటేసినందుకు, వైఎస్ఆర్లకు ఓటేసినందుకు మాకు శిక్ష.
అంటే ఏం చేయలే.
ముప్పై మంది వచ్చి, రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో ఏ సావులే సంపదే, నన్ను ఎవరు రాను డిపార్ట్మెంట్లో ఉన్నా నేను, నన్ను ఎవరు దిక్కలేదు, నేను గూండను, నాకు విరోధం రా, నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో బండతో మూడు వారు నలభై సావలే అని కొట్టినాను ముగ్గురు సార్.
ఈ ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను.
మొత్తం ముప్పై మంది సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎవరెవరు?
శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, పుల్లారెడ్డి, లోటశేఖరు, దుబ్బచీను, ఇంకా రామకృష్ణారెడ్డి.
ఏదో పొలం విషయం అని అంటున్నారు.
పొలం కాదు సార్, పొలం విషయం కాదు సార్, ఓటు
కుల విషయం కాదు, కాదు బాస్ అయినా చెప్తాను నేను.
సార్, రాజకీయం వల్ల ఇది సార్. దాంట్లో వాళ్ళల్లా కలిసి సార్ నేనైతే దూరం చూశాను ముప్పై మంది.
మళ్ళీ సిద్ధ
మా నాయన చనిపోయింది ఎదురుగా చూశాను, కానీ వీడియో తీయలేకపోయినాను. వచ్చే నిన్ను కానీ చంపుతారని. మా పొలాలు ఏమిటంట సార్, మా పొలాలు ఏమి ఏమి ఎట్టబత్తారో చూస్తామని.
నువ్వు ఆటలు ఎటు చూస్తావురా?
నూరు
పొలాలు ఎట్టేస్తా ఉంటాడు వాడంత మొగోడా.
అంటే ఇవన్నీ చూసింది సార్ నేనైతే ఎదురుగా చూసాను.
వచ్చిందిలే. ఏం జరిగిందే? బయటనే పనుకున్నాను ఆయన. పనుకొస్తే ఏడు సుబ్రాలు అంటే ఏడు నైనా అని లేదంటారు లంజ అని లాడు తీసుకొచ్చి ఈడ కొట్టినారు, ఈడ కొట్టినారు. అంతానే నరికి నరుకుతానే చంపుతానని మా ఊళ్ళో నేను ఇద్దరు మొట్టెల పుల్లాడ్డి ఎంత అయినా ఇంకొక ఆయన దొబ్బి ఉరికిచ్చినాను ఆయన నా ముందరనే కొట్టినారు వాళ్ళు. అంతా మా ఊరెళ్ళే నాయన, కొత్త లేదు, అంతా మా ఊరు. ఆ ముసలిని చంపి ఏం చేస్తారు?
ఎందుకు మా ఎవరు ఎవరు మా చంపింది?
వయసులో చంపితే శ్రీనివాస్ రెడ్డి.
ఉమ్.
నమ్మకం లేక ఎవరు చంపుతారో, ఎవరికి ఎప్పుడు చచ్చిపోతాడో అని
ఎందుకు అట్లా?
ఓట్లు వేసినామని లంజనావట. వాడు కాంగ్రెస్ గున్నాము, మా ఆయన తెలుగుదేశం వేసినాను ఓట్లు వాడి పెళ్ళాన్ని.
ఏం బా?
అదే
ఉమ్.
ఓట్లేసిన ఎందుకమ్మా, ఏం లేదు.
ఉమ్.
ఆడికి ఒరే నా మా పిల్లలు పోయి ఉండని పదహైదు రోజులు ఉన్నాయి ఓట్లు. మా ఓట్లలో మేమే తెచ్చిస్తాం దాన్ని, పిల్లల్ని ఎవరికి ఇవ్వకుండా వేసుకోవడానికి కూడా అన్నాం.
ఉమ్.
అంత చెప్పినామని
ఉమ్. మీరు ఏ పా- మీ ఆర్- మీరు ఏ పార్టీ?
వైసీపీ.
నా కొడుకు ఆదాయం వల్ల పోయిందని మా వాడిని ముసలోని చంపినారు. ఆ ఎద్దుని ఎప్పుడు చంపుతారో వాడు పెద్దమ్మ కాడ ఎవరు బలి కొడతారో నా సారు.
ఎంతమంది వచ్చారు?
ముప్పై మంది దాకా వచ్చినారు. నాయనా నన్ను కొట్టినాక మా
ఉమ్. ఉమ్. ఇంట్లో ఎవరెవరు ఉండ్రి? ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
నేను నా మొగుడే ఉండేది.
అవులే. ఆ.
నేను బయట పనుకున్నా, మంచి ఇంట్లో పనుకోండి పనుకుంటే మా ఊళ్ళన్నీ నేను చెప్తానని,
ఆ.
మేడం పాటలు.
మా ఊళ్ళల్లో చెప్తానని ఈ మాట సినిమా తిరగాల తిరగరా, మేము దానికే తిరగాల తిరగరా అని వాడు ఉన్నాడు. ఉన్నాక మా ఊరెళ్ళు నన్ను ఉరికిచ్చినాను ఆయన. ఈడొక్కటి ఆడెక్కేసి అంతా మా ఊరెళ్ళే.
ఉమ్. ఉమ్. ఏం పొలం విషయాలు ఏమైనా తగాదాలు ఉన్నాయా మీకు?
ఏం లేవు పొలము వాళ్ళది ఏం లేదు, వాళ్ళ పొలాలు లేవు, ఏం లేవు.
అవులే. ఉమ్. ఉమ్.
మాకు వాళ్ళకి వెళ్ళినైనా ఓట్ల గురించే.
ఉమ్.
ఆడికి వాడి పిల్లల్ని మందికి ఎవరికి ఇవ్వకుంటాం వాళ్ళే వేసుకోరా మీకు ఇస్తామన్నా.
ఉమ్.
ఉరికిచ్చి అట్లా చేసింది.
రాత్రి మహానంది మండలం సీతారాంపురం విలేజ్లో మర్డర్ జరిగింది. అతను చనిపోయిన అతను పసుపుల పెద్ద Subbarayudu, age about sixty five ఉంటుంది. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
సార్, ఎందుకు జరిగిందండి?
ఎందుకు కారణం లేదు, కంప్లైంట్ రాసినట్టు తెలుస్తుంది.
ఒక్క నిమిషం నాన్న, ప్లీజ్. చెప్తున్నాడు, ఒక్క నిమిషం వస్తాడా?
చక్రపాణి రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే గారు బ్రదర్.
నువ్వు ఏదో జరుగుతుంటుంది.
ఒకటి చేసావు అంత అవలాగా సిఏ అడిగితే చెప్తాను.
కనీసం డీటెయిల్స్ లేవు.
ఉండు, ఉండు, మాట్లాడిన వాళ్ళు మాట్లాడు. అదే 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 అదే.
సారు కాళ్ళు బయట పెట్టినారు సరిగా.
కొంచెం వాయిస్ రూఢి అడిగా.
సీతారాంపురం సంబంధించినటువంటి పసుపులేటి సుబ్బరాయుడు అలియాస్ పెద్దన్న అనే అతన్ని లేట్ నైట్ శ్రీనివాస్ రెడ్డి వారి మనుషులు కొంతమంది కలిసి కంప్లైంట్ చేసింది. దాన్ని కంప్లైంట్ తీసుకొని విచారిస్తున్నాం. తొందరగా అందరిని
హత్య కారణం సార్?
ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఏదో ఓటు వేయలేదు అన్న కారణం సార్.
సార్, పోలీసులకు.
అదేందని విచారణ.